Welcome back my YouTube channel Yagna Educational Zone. Guaranteed F L N డెబ్బై ఐదు రోజుల యాక్షన్ ప్లాన్లో మూడు నాలుగు ఐదు తరగతులకి ఫిబ్రవరి నాలుగు నాటి ముప్పై ఎనిమిదవ రోజు షెడ్యూల్ చూస్తున్నాం. అదేవిధంగా పిల్లల నోట్స్ ఇలా రాస్తే సరిపోతుంది. ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఆరు డే థర్టీ ఎయిట్కి సంబంధించినటువంటి షెడ్యూల్ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఒంటి గంట ఐదు నిమిషాల వరకు, అనగా ఐదు నిమిషాల సేపు సంభాషణ ఉంటుంది. ఈ సంభాషణ కూడా స్ట్రీమ్ పిల్లలకి మతపరమైనటువంటి ప్రదేశాల గురించి మాట్లాడమని చెప్పడం జరిగింది. పిల్లలకి మనం దేవాలయం బొమ్మ చూపించి, పిల్లలు ఇదేంటి దేవాలయం, ఇక్కడికి హిందువులు ఎక్కువగా ప్రార్థనలకు వస్తుంటారా, ముస్లిమ్స్ ఎక్కువగా వస్తుంటారా, క్రిస్టియన్స్ ఎక్కువగా వస్తుంటారా అని మాట్లాడిస్తాం. అదేవిధంగా చర్చి బొమ్మను చూపిస్తాం, ఇదేంటి, ఇక్కడికి ప్రార్థనకి ఎక్కువగా ఎవరు వస్తుంటారు. అదేవిధంగా మసీద్ బొమ్మను చూపించి ఇదేంటి, ఇక్కడికి ప్రార్థన చేయడానికి ఎక్కువగా ఎవరు వస్తుంటారు, హిందువులు వస్తుంటారా, ముస్లిమ్స్ వస్తుంటారా, క్రిస్టియన్స్ వస్తుంటారా, ఆ విధంగా ప్రశ్నలు అడిగేసి పిల్లల చేత మాట్లాడింపజేస్తాం. అంటే ఎలా అడిగినా సరే పిల్లల్ని మాట్లాడించడమే ఈ ఐదు నిమిషాల సేపు ముఖ్య ఉద్దేశం. తదుపరి ఒకటి ఐదు నుంచి ఒకటి ఇరవై ఐదు వరకు కథకు సంబంధించినటువంటి కృత్యాలు చేపిస్తాం. ఇందులో కథల పుస్తకంలో నుంచి తొండ సలహా అనేటువంటి కథను చెప్తాం. ఇది మనకి నిన్న కూడా మొదలైంది. ఈరోజు ఏం చేస్తామంటే, పిల్లలు నిన్న చెప్పినటువంటి ఆ కథను ఎవరన్నా చెప్పగలరా అనగానే రైట్, బాగా చెప్పారు. ఇప్పుడు ఈ కథల పుస్తకంలో ఉన్నటువంటి ఈ కథలో ఉండేటువంటి కొన్ని పదాలకి అర్థాలు తెలుసుకోండి అని ఆ కథలో ఏమైతే పదాలు ఉంటాయో, కఠినమైన పదాలు ఉంటాయో ఆ పదాలకి అర్థాలు చెప్తాం. అదేవిధంగా పర్యాయ పదాలు చెప్తాం, వ్యతిరేక పదాలు చెప్తాం. ఈ విధంగా చెప్పడం వల్ల పిల్లవాడికి ఆ పద పరిజ్ఞానం అనేటువంటిది పెరుగుతుంది. వీలైతే వీటిని మనం నోట్బుక్లో కూడా రాపిస్తాం. తదుపరి ఒకటి ఇరవై ఐదు నుంచి ఒకటి ముప్పై ఐదు వరకు మైండ్ మ్యాపింగ్ ఉంటుంది. అంటే కథలో నేర్చుకున్నటువంటి ఏదైనా ఒక పదాన్ని తీసుకొని దాన్ని బోర్డు మీద రాసి రౌండప్ చేసి దానికి సంబంధించినటువంటి మరికొన్ని పదాలను కూడా పిల్లవాళ్ళ చేత చెప్పించి ఆ పదాలన్నింటినీ కలిపి ఒక వాక్యాన్ని, కొన్ని వాక్యాలను అయితే పిల్లల చేత తయారు చేయమని చెప్తాం. వీలైతే వాటిని నోట్స్లో రాపిస్తాం. స్ట్రీమ్ పిల్లలు కాబట్టి వాళ్ళ చేత మాన్యువల్గా చెప్పించినా సరిపోతుంది. తదుపరి రాయటం కార్యక్రమంలో భాగంగా పది నిమిషాల సేపు కథలో పిల్లలకు నచ్చినటువంటి ఏదైనా ఒక అంశం మీద బొమ్మ గీపించేసి ఆ బొమ్మ పేరేంటో చెప్పమనాలి. చెప్పిన తర్వాత ఆ బొమ్మ పేరులోని మొదటి అక్షరం ఏంటి, ఇది వర్ణమాల చాట్లో ఉందా లేకపోతే గుడింతాల చాట్లో ఉందా, తర్వాత అక్షరం ఏంటి, ఇది వర్ణమాల చాట్లో ఎక్కడుంది, గుడింతాల చాట్లో ఎక్కడుందో వాటిని ఐడెంటిఫై చేయించేసి నోట్బుక్లో రాపిస్తాం. ఇది పిల్లల నోట్స్గా ఉపయోగపడుతుంది. తదుపరి మౌంటైన్ మరియు స్కై పిల్లలకు వచ్చేసి డైరెక్ట్గా మనం వీళ్ళకి వాళ్ళు రెడీగా కనుక ఉన్నట్లయితే, సంసిద్ధులుగా ఉన్నట్లయితే డైరెక్ట్గా మనం కథల పుస్తకంలోకి వెళ్ళిపోవచ్చు, లేదా వాళ్ళ చేత ఏదైనా విషయాల పట్ల మనం మాట్లాడించవచ్చు. సో ఒకటి ఐదు నుంచి ఒకటి ఇరవై ఐదు వరకు కథకు సంబంధించినటువంటి కృత్యాలు చేపిస్తాం. ఈ కథకు సంబంధించినటువంటి కృత్యాల్లో కూడా ఏనుగు పిల్ల గర్వం, నిన్న మనం ఈ కథ చెప్పుకున్నాం కదా, ఈ కథను మీరు సొంత మాటలో చెప్పండి, లేకపోతే నిన్న చెప్పినటువంటి కథను ఎవరైనా చెప్పగలరా, రైట్, బాగా చెప్పారు. ఇప్పుడు ఈ కథలో ఉండేటువంటి కొన్ని పదాలకు అర్థాలు చెప్తాను, నోట్ చేసుకోండి అని వాళ్ళకు తెలియనటువంటి కఠినమైన పదాలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని నోట్స్లో రాపిస్తాం. అదేవిధంగా పదాలకి వ్యతిరేక పదాలు రాపిస్తాం, పర్యాయ పదాలు రాపిస్తాం. ఇది ఒక నోట్స్గా కూడా వీళ్ళకి ఉపయోగపడుతుంది. అదేవిధంగా కథలో పిల్లలకు నచ్చినటువంటి ఏదైనా ఒక పదాన్ని తీసుకొని ఆ పదం పేరు చెప్పి ఆ పదంతో వచ్చేటువంటి కొన్ని వాక్యాల్ని పిల్లల చేత చెప్పిస్తాం. సో పిల్లల చేత చెప్పించిన తర్వాత వాటిని రాయమని చెప్తాం. పిల్లలందరూ కూడా రాసిన తర్వాత ఒకరినొకరు నోట్స్లు మార్చుకొని వాటిని వాళ్ళు కరెక్షన్ చేసుకుంటారు. మనం కూడా మధ్య మధ్యలో ర్యాండమ్గా కొన్ని నోట్బుక్లు తీసుకొని మనం వాటిని కరెక్షన్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మౌంటైన్ పిల్లలకి, స్కై పిల్లలకి మైండ్ మ్యాపింగ్ చేపిస్తాం. తదుపరి రాయటంలో భాగంగా కథలో వాళ్ళు చెప్పినటువంటి ఆ వాక్యాలు ఏవైతే ఉన్నాయో మనం మనం ఇందాక రాపించాం కదా, వాటన్నిటిని ఇప్పుడు పేరు పేరున మనం నోట్బుక్ తీసుకొని వాళ్ళ చేత కరెక్షన్ చేపిస్తాం. ఈ విధంగా చేసినట్లయితే పిల్లలకి సంబంధించి అది నోట్బుక్గా ఉపయోగపడుతుంది, పిల్లల నోట్స్గా ఉపయోగపడుతుంది. అంతేగాని మనకి రకరకాలుగా మనం ఫోన్లో వచ్చేటువంటి ఆ నోట్స్ ఏమి రాయ రాయాల్సినటువంటి అవసరం లేదు. మనం ఇక్కడ మనం ఏం చేస్తున్నాము అన్నటువంటి విషయానికి సంబంధించి వాటినే మనం ఇక్కడ రాసినట్లయితే మనకి ఈజీగా ఉంటుంది. సో ఈ విధంగా రాయటానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని అయితే మనం ముగిస్తాం. ఈ విధంగా అయితే మనం తెలుగుకు సంబంధించి ఈ సెషన్ని పూర్తి చేసుకోవచ్చు. తదుపరి మనకి ఇక ఈ గణితానికి సెషన్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ వాటర్ బెల్ అయిపోయిన తర్వాత గణితానికి సంబంధించినటువంటి సెషన్ స్టార్ట్ అవుతుంది. ఇందులో ముందు ఐదు నిమిషాలు గణిత సంబంధిత సంభాషణ. అందులో స్ట్రీమ్ పిల్లలకైతే మనము ఒక వస్తువును చూపించేసి, ఫర్ ఎగ్జాంపుల్ చాక్ పీస్ను చూపించి దీన్ని దేంతో కొలుస్తాం, అదేవిధంగా ఆ జెండా పోలును చూపించేసి దీన్ని దేంతో కొలుస్తాం, అదేవిధంగా వివిధ రకాల వస్తువులను చూపించి వాటిని వేటితో కొలుస్తాము, ఆ కొలిచే సాధనాలు పేర్లు ఏంటి అని వాళ్ళ చేత మనం మాట్లాడింపజేస్తాం. తదుపరి ఈ మౌంటైన్ పిల్లలకి, స్ట్రై పిల్లలకి కూడా మనం ఈ విధంగా మాట్లాడింపజేస్తాం. వాళ్ళు కనుక పాఠ్యాంశం వినడానికి సంసిద్ధులుగా ఉన్నట్లయితే డైరెక్ట్గా మనం నెక్స్ట్ స్థానంలో పరిచయంలోకి వెళ్ళిపోవచ్చు. స్ట్రీమ్ పిల్లలకి స్థానంలో పరిచయం నేర్పిస్తాం. వన్స్, టెన్స్, హండ్రెడ్స్, థౌజండ్స్ ఇలా రైట్ నుంచి లెఫ్ట్ వరకు ఈ స్థానం విలువలను చదవాలి అని మనం నేర్పిస్తాం. ఆల్రెడీ మౌంటైన్ పిల్లలకి, స్కై పిల్లలకి స్థాన విలువలు చదవటం వచ్చు కాబట్టి వాళ్ళకి ఈ స్థాన విలువల్ని విస్తరణ రూపం చార్ట్ ద్వారా మనం నేర్పిస్తాం. అదేవిధంగా కరెన్సీ నోట్లకు సంబంధించినటువంటి కృత్యాలను కూడా మనం చేపిస్తాం. సో ఈ కరెన్సీ నోట్లకు సంబంధించినటువంటి కృత్యాలు అనేది చాలా ముఖ్యము. ఎందుకంటే ప్రతిరోజు సెషన్లో కూడా మనకి వస్తున్నాయి. వీటిని నేర్పించడం ద్వారా పిల్లలు నిజ జీవితంలో కరెన్సీని ఎలా ఉపయోగించాలి, కాగితానికి చిల్లర ఎంత వస్తుంది అన్నటువంటి విషయాలు కూడా ఈజీగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తదుపరి సంఖ్యా పోలికలో భాగంగా స్ట్రీమ్ పిల్లలకి గుర్తులను పరిచయం చేస్తాం. సమానత్వపు గుర్తు, greater than, less than, not equal to లాంటి పెద్దది, చిన్నది, సమానము అనేటువంటి కొన్ని గుర్తుల్ని మా పిల్లలకి పరిచయం చేస్తాం. తర్వాత వాళ్ళ చేత గుణకారానికి సంబంధించినటువంటి సమస్యల్ని స్ట్రాల్ ద్వారా నేర్పిస్తాం. సో గుణకారానికి సంబంధించినటువంటి సమస్యల్ని గత రెండు రోజుల నుంచి మనం స్ట్రాల్ ద్వారా నేర్పిస్తూ ఉన్నాం. అంతకుముందు సంకలనానికి సంబంధించినటువంటి సమస్యల్ని, అదేవిధంగా తీసివేతకు సంబంధించినటువంటి సమస్యల్ని స్ట్రాల్ ద్వారా నేర్పించాం. ఇప్పుడు గుణకారం యొక్క సమస్యల్ని స్ట్రాల్ ద్వారా నేర్పిస్తాం. ఈ విధంగా స్ట్రాల్ ద్వారా మనము స్ట్రీమ్ పిల్లలకు మాత్రమే నేర్పిస్తున్నాం. మౌంటైన్ పిల్లలకి, స్కై పిల్లలకు చూసినట్లయితే స్ట్రాల్ ద్వారా మనం నేర్పించము. ఇక్కడ విస్తరణ రూపాన్ని మనం చార్ట్ ద్వారా నేర్పిస్తూ ఉన్నాం. గతంలో చెప్పుకున్నట్లుగానే విస్తరణ రూపం మనకు తరల మెటీరియల్ కింద పంపిస్తున్నారు. ఆ చార్ట్ని తీసుకొని ఒక వాల్యూ చూపిస్తాం. ఆరు అనేటువంటి వాల్యూని చూపించి పిల్లలు ఇది ఎంత, ఆరు. ఇదే ఆరుని టెన్స్ ప్లేస్లో పెడితే ఎంత అవుతుంది, అరవై. ఇదే ఆరుని హండ్రెడ్ ప్లేస్లో ఉంటే ఎంత అవుతుంది, సిక్స్ హండ్రెడ్. థౌజండ్స్ ప్లేస్లో ఉంటే ఎంత అవుతుంది, సిక్స్ థౌజండ్ అని చెప్పిస్తూ అలాగే ఒక number five hundred thirty seven అనేటువంటి నెంబర్ని చూపించేసి ఈ దీని విలువ ఎంత, ఇది ఏ ప్లేస్లో ఉంది, అదేవిధంగా ఈ విలువ ఎంత, ఇది ఏ ప్లేస్లో ఉంది అని పిల్లల చేత మనం చెప్పిస్తాం. సో ఈ విధంగా గణితానికి సంబంధించినటువంటి నెక్స్ట్ ఆటలు ఉంటాయి. ఈ ఆటలను కూడా మనం ఆటలు ఆడుకున్నారంటే పుస్తకంలో ఉంటుంది. ఆ పుస్తకంలో చూసి మనం ఎంత చక్కగా పిల్లలకి నేర్పించవచ్చు. తదుపరి మనకి ఇంగ్లీష్కి సంబంధించినటువంటి సెషన్ స్టార్ట్ అవుతుంది. ఇంగ్లీష్కి సంబంధించి మనకి మూడు భాగాలు ఉంటాయి. అందులో మొదటి పావు గంట పారాగ్రాఫ్ని చదివిస్తాం. తర్వాత పావు గంట ఆ పారాగ్రాఫ్లో ఉండేటువంటి ప్రశ్నల్ని, ఇవి పదాలని స్పెల్లింగ్స్తో నేర్పిస్తాం. తర్వాత పది నిమిషాల సేపు వాటిని మనం నోట్బుక్లో రాపిస్తాం. అది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం. సో మొదటి పావు పావు గంట రీడింగ్ the story. ఇక్కడ స్ట్రీమ్ పిల్లలకి ఒక స్టోరీ ఉంటుంది, మౌంటైన్ పిల్లలకి, స్కై పిల్లలకి అయితే కొంచెం పెద్ద స్టోరీ ఉంటుంది. ఈ స్టోరీలు మనం చక్కగా బోర్డు మీద రాసేసి పిల్లల చేత చదివిస్తాం. ఒకవేళ వాళ్ళు చదవలేకపోతే మన సహాయంతో వాళ్ళని చదివింపజేస్తాం. So T H E R E there were, T W O two big trees in a forest. Forest already మనకి పదం వచ్చింది కాబట్టి గుర్తుపడతారు అనుకుంటాను. అదేవిధంగా one day a tiger sat under a tree. So ఈ విధంగా ప్రతి పిల్లవాడి చేత మనం ఒక పావు గంట సేపు చదివిస్తాం. తదుపరి పావు గంట ఏం చేస్తామంటే ఈ పారాగ్రాఫ్లో ఉండేటువంటి కొన్ని పదాలని స్పెల్లింగ్స్తో సహా మనం నేర్పిస్తాం. For example F O R E S T forest, F O R E S T forest, F O R E S T forest అని మనం ఒక మూడు సార్లు చెప్తాం. తదుపరి పిల్లలు వాటిని పలుకుతారు. వాళ్ళ తర్వాత వాళ్ళందరినీ పలకమని చెప్పి మనం మౌంటైన్ పిల్లలకు వస్తాం. ఈ విధంగా మౌంటైన్ పిల్లలకు కూడా ఒక ఎనిమిది పదాలని వాళ్ళకి చెప్తాం. తర్వాత వాళ్ళు చెప్పుకోమని స్కై పిల్లలకి వెళ్తాం. స్కై పిల్లలకు కూడా ఆ పారాగ్రాఫ్లో ఉండేటువంటి ఒక పది పదాలని ముందు మనం చెప్తాం, వాళ్ళు పలుకుతారు. తదుపరి వాళ్ళు వాళ్ళే చెప్పుకుంటారు. ఈ విధంగా మొదటి పావు గంట అయిపోయిన తర్వాత తదుపరి పావు గంట ఏం చేస్తారంటే మనం ఇప్పుడు ఏ పదాలైతే స్పెల్లింగ్స్ చేత పిల్లల్ని పలికించామో ఆ పదాలని నోట్బుక్లో రాపిస్తాం. అంటే స్ట్రీమ్ పిల్లల చేత ఒక ఐదు పదాలని నోట్బుక్లో రాపిస్తాం. మౌంటైన్ పిల్లల చేత ఎనిమిది పదాలు ఇందా మనం పలికించాం కదా, ఆ పదాలని నోట్బుక్లో రాపిస్తాం. స్కై పిల్లల చేత ఒక పది పదాలని ఇందాక మనం పలికినటువంటి ఆ పది పదాలని నోట్బుక్లో రాపిస్తాం. ఈ విధంగా పిల్లల చేత పారాగ్రాఫ్ను చదివిస్తాం, స్పెల్లింగ్స్ చదివిస్తాం. ఆ స్పెల్ ఏవైతే స్పెల్లింగ్ చదివారో వాటిని నోట్బుక్లో రాపిస్తాం. ఈ విధంగా చేసినట్లయితే విజిటింగ్ అధికారులు మన పాఠశాలకు వచ్చినప్పుడు మనం పిల్లల నోట్స్గా కూడా ఈ విధంగా రాసినటువంటి ఈ నోట్బుక్లోని అంశాలను చూపించడానికి ఉపయోగకరంగా ఉంటుంది. సో ఇలా కూడా మనం పిల్లల యొక్క నోట్బుక్ని అయితే మనం తయారు చేసుకోవచ్చు. ఇంతటితోటి ఇంగ్లీష్కి సంబంధించిన సెషన్ కూడా పూర్తవుతుంది. సో ఈ విధంగా మనం తెలుగు, ఇంగ్లీషు, గణితానికి సంబంధించిన సెషన్లు పూర్తి చేసుకోవచ్చు. తదుపరి మూడు ఇరవై నుంచి మూడు ముప్పై పది నిమిషాల సేపు రిఫ్లెక్షన్ లేదా రీకాల్ యాక్టివిటీ ఉంటుంది. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు ఇరవై వరకు మనం ఏవే కార్యక్రమాలు చేపట్టామనేటువంటి విషయాల మీద ఖచ్చితంగా ప్రతిరోజు లాస్ట్ పది నిమిషాలు మనం డిస్కస్ చేయాల్సిందే.